నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏలూరు నగరంలో పంపుల హెడ్ వాటర్ వర్క్స్ వద్ద గురువారం స్వచ్ఛతా హీ సేవ 2025లో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాథ్ అనే థీమ్ తో AP Swachhandhra corporation MD B Anil Kumar Reddy, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సంయుక్తంగా మొక్కలు నాటి చెత్తా చెదారం వేరువేసి ప్రత్యేక శుభ్ర డ్రైవ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా AP Swachhandhra corporation MD B Anil Kumar Reddy మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాథ్ అనే థీమ్ తో పంపుల హెడ్ వాటర్ వర్క్స్ అందరూ కలిసి ప్రత్యేక శుభ్రత డ్రైవ్ లో పాల్గొనుట ప్రతి ఒక్కరిలో ఆలోచన స్ఫూర్తి కలగడం ఏలూరు జిల్లాలో పాల్గొనుటకు నాకు ఎంతో సంతృప్తి కలిగిందన్నారు.
లేదు, అది ఇట్లానే వస్తుంది, అవన్నీ అవసరం లేదు.
నా గురించి రాజుకు తెలుసు, అడగండి కావాలంటే.
ఇంత స్ట్రాంగ్ గా ఉంది వేరే.
ఇవ్వండి, వెళ్ళండి, అటు వెళ్ళండి, వెనక నుంచి వెనక నుంచి.
మన కోసం కొద్దిగా మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ పిలిచిన కాల్ కింద ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కింద మనం ఈ రోజు క్లెన్లీనెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మనం స్వచ్ఛతే సేవా కార్యక్రమం 17th మొదలు పెట్టాము. అక్టోబర్ 2 దాకా మనం చేయబోతున్నాము. ఇందులో భాగంగా మనకి ఎక్కడికెక్కడలా సిటీ యూనిట్స్ డంపింగ్, కంటిన్యూస్గా లెగసీ వేస్ట్ ఉన్న లొకేషన్స్ అంతా ఐడెంటిఫై చేసి దానిని శానిటేషన్ డ్రైవ్ చేసి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా అప్లోడ్ చేయడం జరుగుతున్నాయి. Across the state district, across the state ఈ ప్రోగ్రామ్ నడుస్తున్నాయి. అన్ని చోట్ల ఈ యాక్టివిటీ చేస్తున్నాము. అందులో బాగా ఈరోజు సొసైటీ ఆఫీసర్స్ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలి ఈ క్లీనెస్ డ్రైవ్లో భాగంగా. మనకి ఇవాళ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ ఇక్కడికి ఈ క్లీనెస్ డ్రైవ్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది.
పరిసరాలను ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తాటి అప్పారావు అన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమంలో భాగంగా ఒకరోజు ఒక గంట ఒకే సమయం అనే థీమ్ ప్రత్యేక శ్రమదానం కార్యక్రమం చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ రాంబాబు ఆధ్వర్యంలో చింతలపూడి మినీ బస్టాండ్ వద్ద గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, Chintalapudi society chairman Tirimilli Ramarao, TDP పట్టణ కార్యదర్శి బోడా నాగభూషణం, నత్తా రవికుమార్, సత్యబాబు, కూటమి నాయకులు, మెప్పా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అరే బుడ్డోడా, నీవేరా నువ్వు?
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పోతునూరు గ్రామం సాధనతోని అనుకున్న లక్ష్యాన్ని సాధించిన వ్యక్తి ఏకలవ్యుడని చాట్రాయి మండల విద్యాశాఖ అధికారి మాసగిరి శ్రీనివాస్ అన్నారు. చింతలపూడి మండల పోతునూరు గ్రామంలో ఏకలవ్యుడి విగ్రహాన్ని చాట్రాయి మండల విద్యాశాఖ అధికారి మాసగిరి శ్రీనివాసరావు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏకలవ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ఎస్టీ జాబితాకు చెందిన ఎరుకుల కులానికి రిజర్వేషన్లు అన్యాయం జరుగుతుందని, రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు.
జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య. ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి.
కి ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి జై ఏకలవ్య. ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి జై ఏకలవ్య. ఏకలవ్య మహారాజ్ కి. తప్పలు కొట్టండి, అందరూ తప్పలు కొట్టండి. ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి జై ఏకలవ్య, జై ఏకలవ్య. తప్పలు కొట్టాలి అందరూ. ఏకలవ్య మహారాజ్ కి జై ఏకలవ్య, జై ఏకలవ్య.
శిక్షగా ఉండాలి. మరి ఈరోజు వీరైతే గురువు దగ్గర విద్యను అభ్యసించి గురువు కోరిక మేరకు గురుదక్షిణగా ఇచ్చినటువంటి బొటనవేలు సాక్షిగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. చాలా మంది చెప్తూ ఉంటారు, ఏకలవ్యుడు బొటనవేలు ఇచ్చారు, అర్జునుడు యొక్క కోరిక మేరకు ద్రోణాచార్యుడికి తీసుకున్నారని. ఏకలవ్యుడు అంటే ఒకటే అర్థం, ఒకే పని మీద ఏకాగ్రత కలిగినటువంటి వాడని అర్థం. ఏకలవ్యుడు అంటే ఒక కార్యక్రమాన్ని అతను చేపట్టినప్పుడు ఆ ఒక్క కార్యక్రమాన్ని మీదే దృష్టి పెట్టేటువంటి వాడు, దాన్ని ఏకాగ్రత అంటారు. ఈ ఏకాగ్రతకి మారు పేరు ఎరుకుల కులస్తులు. మీరు చూడండి, ఎక్కడైనా ఒక పని అంటూ తలుచుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా మడమ తిప్పని, మాట తప్పని ఏకైక మనగాడు ఏకలవ్యుడు. అందుకే ఎరుకుల వాడైతేనేమి గురుకుల వాడే మనగాడు అంటారు. మన గురి ఎప్పుడూ లక్ష్యం మీదే ఉంటుంది. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అనేక మరి విషయాలు మాట్లాడుకోవాల్సి ఉంది. కానీ ఈ రోజు సమాజంలో ఎరుకుల వారికి జరుగుతున్నటువంటి అన్యాయం కానీ, మరి ఎస్టీ కులంలో మొత్తం 35 ఉపకులాలు ఉన్నాయి, కేవలం దానికి 6% రిజర్వేషన్ ఇస్తున్నారు. దీనివల్ల చదువుకున్నటువంటి ఎస్టీ ఎరుకుల కులస్తులకి ఉద్యోగ అవకాశాలు
జనసేనకు మార్కెట్ కమిటీ చైర్మన్ కేటాయించిందని జనసేన పార్టీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు మేకా ఈశ్వరయ్య అన్నారు. చింతలపూడి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో గురువారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ Chintalapudi market committee chairman Cheedarala Durga Parvathi భర్త మధుబాబుపై మీడియాలో వచ్చిన ఆరోపణలు ఈశ్వరయ్య ఖండించారు. Janasena party high command market committee chairman చింతలపూడిలో జనసేనకు కేటాయించిందని ఆయన తెలిపారు. జనసేన పార్టీ మీద తూము విజయ్ కుమార్ బురద చల్లడానికి ఎంత ప్రయత్నం చేసినా కుదరదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
జనసేన పార్టీగా ఈ మధ్యకాలంలో ఒక వారం 10 రోజుల నుంచి అనేక అంశాలు అలచల్ చేస్తున్నాయి, ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నాయి. దీని మీద మీ అందరితో కొంత వివరంగా మాట్లాడాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. నా పేరు మేకా ఈశ్వరయ్య, చింతలపూడి నియోజకవర్గం ఇన్ఛార్జిని. దీంట్లో గమనించినట్లయితే చీదరాల మధుబాబు గారి భార్యకి చీదరాల దుర్గా పార్వతి గారికి AMC market yard chairman Chintalapudi ఇవ్వటం రాష్ట్ర పార్టీ చేసింది. దీన్ని జీర్ణించుకోలేనటువంటి తూము విజయ్ కుమార్ అనే వ్యక్తి పదవి వ్యామోహం పెరిగి ఆ రకంగా పార్టీలో లేనిపోని అవాకులు చవాకులు పేలి ఆ రకంగా పార్టీని నష్టపరిచే విధంగా అతని మాటలు గాని ప్రవర్తన గాని ఉన్నాయి. ఆ విషయాలను జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా నేను. అలాగే ఆయనకు కూడా తెలుసు, 2024 నుంచి ఎన్నికల దగ్గర నుంచే పార్టీకి అతను దూరంగా ఉంటుండో. మా ప్రచారం పార్టీ అంతా ఒక ఏకోన్ముఖంగా ఉంటే ఆయన ఒంటెద్దు పోకడలతోటి ఒక్కడే ఒంటరిగా ప్రచారం చేయటం, నియోజకవర్గం అంతా తిరగటం, ఎవరు పట్టించుకోకపోవటం, వీటన్నిటిలో కొంత అతను డిమారలైజ్ అయ్యి, అలాగే ఈ మధ్యకాలంలో చైర్మన్ క్యాండిడేట్ ఆశించినట్టుండి ఆ విషయం నాకు తెలియదు, అది రాలేదని చెప్పి ఆ రకంగా కక్ష పెంచుకొని చీదరాల మధుబాబు మీద వ్యక్తిగత దూషణలకు దిగటం, అలాగే ఆయన మీద ఏవో కేసులు ఉన్నాయని చెప్పటం, ఇటువంటి అభూత కల్పనల్ని కల్పించి తప్పుడు ప్రచారం దిగినటువంటి సందర్భంలో మేము రాష్ట్ర పార్టీకి అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి మా క్రమశిక్షణ సంఘానికి, జిల్లా అధ్యక్షులకి, రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి వీళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున తీర్మానం పంపించడం జరిగింది. ఆ తీర్మానం వచ్చే లోపే అది పసిగట్టినట్టున్నాడు. ఆయనే స్వయంగా స్వతహాగా జారుకుంటే మంచిదని చెప్పి ఏలూరులో బహుజన సేన అనే ఒక సంఘం కొత్తగా ఆవిర్భించింది. దానిలోకి వెళ్ళి దానికి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డారని చెప్పి మాకు ఈ పేపర్ ద్వారా వాళ్ళు ఇచ్చిన ప్రకటన ద్వారా వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తా ఉన్నా. దాని నుంచి మేము తీసుకొని ఈ ఆధారాలను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకోసం ఏంటంటే ఇక నుంచి అతను గతంలో మాతో కలిసి పని చేయలేదు, భవిష్యత్తులో కూడా అతను.
ఏలూరు నగరంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి mega power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం రిలీజ్ సందర్భంగా అభిమానులతో కలిసి సందడి చేసిన చింతమనేని ప్రభాకర్. జనసేన అధినేత deputy CM power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం ప్రీమియర్ షో సందర్భంగా ఏలూరులోని అంబికా థియేటర్స్ కాంప్లెక్స్ వద్ద అభిమానులతో కలిసి సందడి చేసి కేక్ కట్ చేసి అభిమానులకు శుభాకాంక్షలు తెలిపిన దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్. అనంతరం అభిమానులతో కలిసి ఓజీ చిత్రం ప్రీమియర్ షోను దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ తిలకించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం నందు శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణను పెద్దపుల్లేరు గ్రామానికి చెందిన కలిదిండి మురళీకృష్ణంరాజు, శ్రీమతి శోభా దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు అధికంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేద విద్వత్సభలో వివిధ దేవస్థానాల నుండి వచ్చిన 4 వేదకులు సంబంధించి వేద పండితులచే వేదసభ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం వేదసభలో పాల్గొన్న వేద పండితులకు దేవస్థానం సహాయ కమిషనర్ శేషవస్త్రం తాంబూల దక్షిణతో సత్కరించారు. అనంతరం పాలకులు, ప్రజలు అందరూ బాగుండాలని వేదాశీర్వచనం చేశారు.
తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ
పాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే.
అన్యథా శరణం నాస్తి తమేవ శరణం భవ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి.
గ్రామదేవత శ్రీ మావుళ్ళమ్మ దేవత మా ఆత్మ. ఇప్పుడు నమస్కారం చేయండి అందరూ కూడా. అమ్మవారి స్వరూపాన్ని తలుచుకోండి, అమ్మవారికి చూడండి, నమస్కారం చేస్తూ చెప్పండి. ఉరస శిరస దృశ్య మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే అపరాధ సహస్రాని.
శిరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే అపరాధ.
విఘ్నాహిత్వాదువిగోర్మిందువిదేష్ణుందువీవాహం నైత్వాదూరదేవానమర్తా సోదిచ్ఛందం అస్తి వాజో విప్రేభిస్తమిత్మః
విశ్వసితము వేదాః యో వేదేభ్యః అఖిలం జగతు అని. ఈ జగత్తంతా కూడా ఈశ్వరుని యొక్క ప్రాణస్వరూపమైతే వేదములు శబ్దములు కూడా శబ్ద ప్రధానంగా ఉన్నాయి వేదాలు. వేదము అంటే మంత్రం. మంత్రం ఎలా తెలుస్తుంది అంటే శబ్దం ద్వారా తెలుస్తుంది మనకి. ఆ శబ్దమే ఈశ్వరుని యొక్క ఉనికిగా చెప్పారు. కాబట్టి ఆ నిశ్వసితములు అంటే ఈశ్వరుని యొక్క ప్రాణస్వరూపములు అంటే వేదములు కూడా. అటువంటి వేదములను రాశీభూతంగా ఉండేటువంటి రోజుని ఈశ్వరుడు దాన్ని వ్యక్తం చేశారు. దానిని ఆధారం.
ఏలూరు నగరంలో పండగ వాతావరణంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ ప్రీమియర్ షో సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. Eluru city wide Pawan Kalyan fans president Pola Srinu ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. నాడు సినిమాలలో ఇటు రాజకీయాలు రెండిటి ట్రెండ్ సెట్టర్ పవన్ స్టార్ అని APSRTC Vijayawada zone incharge Reddy Appalanaidu అభివర్ణించారు. స్థానికంగా ఉన్న విజయలక్ష్మి థియేటర్ ప్రాంగణంలో కేక్ కటింగ్ చేసి ప్రీ రిలీజ్ వేడుకలను జనసేన పార్టీ శ్రేణులు, మెగా మరియు పవర్ స్టార్ అభిమానులు ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.